ఇంగ్లండ్పై టెస్టు మ్యాచ్ అంటేనే యశస్వి జైస్వాల్ రెచ్చిపోతున్నాడు. మ్యాచ్ ఎక్కడైనా జైస్వాల్ బాదడం మాత్రం పక్కా అన్నట్లు తయారైంది. ఇప్పటి వరకు ఇంగ్లాండ్ మీద ఆడిన ఏడు టెస్టుల్లోనూ యాభైకి పైగా పరుగులు చేసి రికార్డు సృష్టించాడు. గతంలో రాహుల్ ద్రవిడ్ ఇలానే ఇంగ్లండ్పై వరుసగా ఏడు టెస్టుల్లో యాభైకి పైగా పరుగులు చేశాడు. హైదరాబాద్ మొదలుకొని ఎడ్జ్బాస్టన్ వరకు ఇంగ్లండ్పై ఆడిన అన్ని టెస్టుల్లోనూ Yashasvi Jaiswal fifty plus score చేశాడు. ఓవరాల్ గా ఈ ఏడు టెస్టుల్లో రెండు డబుల్ సెంచరీలు, ఒక సెంచరీ, నాలుగు హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. ప్రస్తుతం జరుగుతున్న ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ మొదటి మ్యాచ్ లో సెంచరీ చేసిన జైస్వాల్ రెండో టెస్ట్ మొదటి ఇన్నింగ్స్ లో హాఫ్ సెంచరీ బాదాడు. బర్మింగ్హామ్ లో ఎడ్జ్బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్ తో ప్రస్తుతం టీమిండియా రెండో టెస్ట్ ఆడుతోంది. ఈ టెస్ట్ లో టాస్ ఓడి బ్యాటింగ్ కు వచ్చిన భారత్ ఆరంభంలోనే కేఎల్ రాహుల్ వికెట్ కోల్పోయింది. అయినా మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్ బౌండరీలతో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ఈ మ్యాచ్ లో నూట ఏడు బంతులు ఆడిన జైస్వాల్ పదమూడు ఫోర్లతో ఎనభై ఏడు పరుగులు చేసి సెంచరీ చేసే అవకాశాన్ని కోల్పోయాడు. యశస్వి జైస్వాల్ గత ఏడు టెస్టుల స్కోర్ వివరాలను ఒకసారి చూస్తే హైదరాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్ లో ఎనభై, వైజాగ్ లో రెండు వందల తొమ్మిది, రాజ్కోట్ లో రెండు వందల పద్నాలుగు not out, రాంచీలో డెబ్బై మూడు, ధర్మశాలలో యాభై ఏడు పరుగులు చేశాడు. ఇంగ్లాండ్ వేదికగా లీడ్స్ లో జరిగిన తొలి టెస్టులో నూట ఒకటి, ఎడ్జ్బాస్టన్ టెస్టులో ఎనభై ఏడు పరుగులు చేశాడు.